బీహార్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ మరియు NDA కూటమి విజయం దుందుభి మోగించిన సందర్భంగా బీజేపీ భీమ్గల్ పట్టణ రూరల్ శాఖల ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. సంబరాల అనంతరం భీమ్గల్ మండల అధ్యక్షుడు ఆర్ఏ రవీందర్ మాట్లాడుతూ బీహార్లో NDA కూటమి విజయ దుందుభి మోగించడంతో సంబరాలు నిర్వహించామని, NDA కూటమికి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతిపక్ష పార్టీలు ఎన్ని కుట్రలు పన్నినా ఎన్నికల సమయంలో ఉగ్రదాడులు జరిపి బీజేపీ మీద నేపం వేద్దామనుకున్న ఉగ్ర మూకల ఆటలు చెల్లకుండా బీహార్ ప్రజలు బీజేపీ వైపు నిలబడ్డందుకు బీజేపీ తరపున ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఇక రానున్న రోజుల్లో తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఎగరడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు భీమ్గల్ పట్టణ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ భీమ్గల్ శాఖ మరియు రూరల్ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించడం జరిగింది. బీహార్లో భారతీయ జనతా పార్టీ మరియు NDA పక్షాలు విజయ దుందుబి మోగించిన సందర్భంగా మరి ఈ భీమ్గల్ నుంచి మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సంబరాలు నిర్వహించినాము. దేశంలో ఎక్కడ కూడా అనిశ్చితి లేకుండా మరి ఈ కార్యక్రమాలు ఏవైతే నడుస్తున్నాయో, ఉగ్రవాద మూకలు పెట్టరేగిపోయి దేశాన్ని సర్వనాశనం చేయాలని చూస్తున్నాయో ఆ ఉగ్ర కుట్రలన్నింటినీ బట్టబయలు చేసుకుంటూ ఈరోజు NDA సర్కార్ మోడీ గారి నాయకత్వంలో దేశంలో ప్రజాక్షేమమే ధ్యేయంగా ఆ దేశంని ప్రపంచ పటంలో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే తీసుకెళ్లే క్రమంలో బీహార్ దూసుకపోతున్న వేళ మరి భీమ్గల్ భారతీయ జనతా పార్టీ తరఫున మేమంతా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జాతికి కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ విధంగా అంటే మరి వాళ్ళు పంక్చర్లు వేసే వారి నుంచి పడితే అత్య అత్యంత ప్రతిష్టాత్మకమైన ఎంబీబీఎస్ పట్టా తీసుకున్న మేధావులైనటువంటి వారు కూడా ఈరోజు ఉగ్రవాద రూపంలో వచ్చేసి దేశాన్ని నాశనం చేస్తున్నారు. ఈ విషయంలో ప్రజలంతా చూస్తా.